ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా దౌలతాబాద్ గ్రామ ప్రజలకు, మేధావులు, ఉన్నత వర్గాల అందరికీ కూడా ఒకటే ఒకటి మనవి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కృష్ణ చెప్పినట్లు గత ముప్పై సంవత్సరాల కింద కూడా మరి మొట్టమొదలు ఇప్పుడు శ్రీనివాస్ మీ ఎట్లయితే నిలబెట్టినామో, మరి ఆ రోజు మేము ముందలుండి ఒక పార్టీకి ఆ రోజుల్లో అతిరథ మహారథులు మా స్వర్గీయ మా మోహన్ రెడ్డి మామ కానీ, మరి ఇప్పుడున్న మాజీ సర్పంచ్ విజయ్ కుమార్ కానీ, ఇంకా ఎంతోమంది పెద్దలందరూ కూడా వాళ్ళంతా ఒక దిక్కు ఆ రోజు నుండి. ఈ రోజున్న మహిపాల్ రెడ్డి కూడా కానీ, మరి వీళ్ళంతా ఒక దిక్కు ఉంటే, మరి నేను, మా మిత్రులు వెంకట్రావు గారు, మా వీరన్న సార్ గారు, మీ ముగ్గురము ఆ రోజు నుండి ముప్పై సంవత్సరాల నుంచి పార్టీలో గ్రామాభివృద్ధి కొరకు పాటు పాడుతూ ఉన్నాం. మరి ఎప్పుడు కూడా దౌలతాబాద్ గ్రామస్తులు కూడా ప్రతిసారి ఎన్నోసార్లు మేమున్నందుకే మా వర్గానికే ఓట్లేసి గెలిపించడం జరిగింది. మరి అదే అభిమానంతోన మాకేం పదవుల కొరకు కాదు, మా మీద ఫస్ట్ ఒక్క రోజు గతంలో ముప్పై సంవత్సరాల కింద జంగం రుద్రయ్యని సర్పంచ్గా గెలిపించింది అందరు కూడా. మరి ఆ రోజు నుంచి మన దౌలతాబాద్ గ్రామ ప్రజల పైన అభిమానం పెట్టుకొని మరి మన కోట్లేసి మాకు ఇంత వయసులో ఉంటే కూడా వాళ్ళందరినీ ఎదిరించి మేమున్న మా వర్గానికి ఓట్లేసి గెలిపించిండ్రు కదా అని చెప్పి మేము ఆ రోజు నుంచి కూడా అందరితోన ఏం మిగతా కొన్ని సమయాలల్లో ఆ పార్టీ కోట్లు వేసినా కూడా వీళ్ళు మా పార్టీ వాళ్ళు గారు, వీళ్ళు గారు అని కూడా మేము గతంలో వాళ్ళు బెదిరించేటోళ్ళు. మేము ఆ రోజు నుంచి కూడా ఎవరిని కూడా బెదిరియకుండా ఏమనకుండా కూడా మేము మంచి మాటలతోన ఓట్లు వేయించుకున్నాం. మరి ఈరోజు ప్రతి ఏం చేసినా నేను ఆ రోజు అడ్డం ఏమైనా తప్పుడు పనులు చేసినా అడ్డంగా ఉండి వాళ్ళని సరి అయిన మార్గంలో ఉండేటట్లు చేసినాం. మరి తప్పు చేస్తే వెంకటరెడ్డి ఉండడు అనే ఒక భయంతోన వాళ్ళకు ఒక భయం అనేది కూడా ఆ రోజుల్లో నేను ఆ భయం అనేది కూడా పెట్టాను. మరి ఏం అభివృద్ధి జరిగిందంటే గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే అని దౌలతాబాద్ గ్రామ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. మరి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. మరి ఏం చేసింది దౌలతాబాద్ మండలానికి కానీ గ్రామానికి కానీ ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం అందరికీ ఉండదని చెప్పి నేను ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నా. ఒక ఉన్న జూనియర్ కాలేజు రేవంత్ రెడ్డి గారు మొట్టమొదలు ఒక సంస్థకి వెళ్ళి కాలేజీ శాంక్షన్ బిల్ చేస్తే పోలీస్ స్టేషన్ దగ్గర అటువంటి కాలేజీని రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిందని చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కంకర సిమెంట్ అన్నీ తీసుకుపోయి వాని కాంట్రాక్టర్ని అక్కడొకటి చేసి వాళ్ళని ఆ విధంగా పంపించారు. సరే మంచిది, ఎంత ఎన్ని రోజులు చేస్తారు వాళ్ళన్నా చేయాలి కదా అని చెప్పి చేస్తే ఒకసారి వాళ్ళు టెంకాయ కొట్టి కాలేజీ కొరకు పూజ చేసిరి, కాలేదు కాలేజీ ఎన్ని అంతవరకు కూడా కాలేదు. మొన్న రేవంత్ రెడ్డి గారు రాగానే మళ్ళీ మేము కాలేజీ కొరకు శంకుస్థాపన చేసి బ్రహ్మాండమైన బిల్డింగ్ ఈరోజు జూనియర్ కాలేజ్ అవుతూ ఉండదు. మరి గతంలో అక్కడ Revanth Reddy sir police station ఉంటే పై ఎస్పీ గారితో పై అధికారులతో మాట్లాడి ఐబీలో పోలీస్ స్టేషన్ ఐబీకి మార్చి మరి ఐబీలో ఉన్న మహిళా సంఘాలకు ఇరవై ఐదు లక్షలతో ఆ రోజుల్లో మహిళా సంఘాల బిల్డింగ్ ఇవ్వడం జరిగింది అక్కడ. మరి ఆ విధంగా రేవంత్ రెడ్డి గారు అప్పుడు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇక మిగతా విషయాలు ఇండ్లు గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన ఇండ్లు, మరి తర్వాత పది సంవత్సరాలు కూడా ఎలాంటి ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలే. మరి వాళ్ళు కూడా ఈరోజు మేము నలభై ఇండ్లు ఇచ్చినాం దౌలతాబాద్కు. మరి వాళ్ళు కూడా పది సంవత్సరాలు ఊరికి ఒక వంద ఇండ్లు ఇచ్చింటే ఇంకా అందరికి కూడా సరిపోయేవి కదా. మరి ఆ విధంగా ఇవ్వపోయారు. మరి ఈరోజు మళ్ళీ ఉగాది నుండి ఉగాది తర్వాత అందరికి కూడా ఇక్కడ బస్ స్టాండ్ నుంచి మన అంబేద్కర్ చౌరాస్తా వరకు చాలామంది ఇండ్లు పోతూ ఉన్నాయి, స్థలాలు పోతూ ఉన్నాయి. అటువంటి వాళ్ళందరికీ కూడా దాదాపు వంద ఇండ్లు మన మంజూరు కొరకు పంపించడం జరిగింది. మరి అదే కాక ఊర్లో కూడా అందరికి కూడా ఇంకా ఎన్నో ఇండ్లు వచ్చి ఎవరు మేము మాకు వద్దన్నట్టు ఎవరు కట్టుకున్నామన్నా మరి టీఆర్ఎస్ కాదు, బీజేపీ కాదు, లేనోళ్ళు ఎవరు వచ్చినా తప్పకుండా అందరికీ చేపిస్తామని చెప్పి మీతో ముఖ్యంగా మనవి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా వెంకటరాజు సీసీ రోడ్లు మొన్ననే